రోజు మేమంతా సిద్ధం సభ కొనసాగుతుంది. పెద్ద అలవలపాడు, కనిగిరి మీదుగా యాత్ర కొనసాగనుంది. అనంతరం చిన్న అరికట్ల, మూగచింతల మీదుగా కొనకనమెట్ల క్రాస్ చేరుకుని సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు బహిరంగ సభలో జగన్ పాల్గొని ప్రసంగిస్తారు. రైట్గా జగన్ పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు. ఫోన్లో కోటేశ్వరరావు.
ఇంత సిద్ధం అంటూ బస్సు యాత్ర అయితే జగన్ మరి నెల్లూరు జిల్లాలో చేస్తున్నారు. ఇది ఈ రోజు పదవ రోజుకు చేరుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆదివారం కావడం ప్రజానీకం మరి కూడా పెద్ద ఎత్తున చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఈ యాత్రలో భాగంగా వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యంగా మంత్రి పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు జువ్విగుంట క్రాస్ అంటే రాత్రి బస చేసినటువంటి ప్రాంతం నుంచి బయలుదేరుతున్నారు. ఈ ప్రాంతం నుంచి బయలుదేరినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పెద్ద అలవలపాడు, కనిగిరి మీదుగా పెద్ద అరికట్ల తర్వాత భోజన విరామం ఉంటుంది. అక్కడ భోజన విరామం తర్వాత ఆ అనంతరం చిన్న అరికట్ల, మూగచింతల మీదుగా కొనమెట్ల క్రాస్ చేరుకొని సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు అక్కడ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభ అనంతరం అక్కడ బత్తివారిపల్లి, నలకల నూతల క్రాస్ వద్ద పొదిలి, రాజంపల్లి, దర్శి మీదుగా వెంకటాచలంపల్లి రాత్రి రాత్రికి అక్కడ బస చేసే అవకాశం ఉందని కూడా ఇప్పటి వరకు మనకు షెడ్యూల్ అయితే అందింది. ముఖ్యంగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా మరి బస్సు యాత్ర ఏదైతే మేమంతా సిద్ధం అంటూ జగన్ బస్సు యాత్ర ఇప్పటి వరకు రాయలసీమలో చేసిన పరిస్థితి. ఈ రోజు మరి ప్రకాశం జిల్లాలోకి చేరుకుంటున్నారు. ఆ రాయలసీమలో చాలా పెద్ద ఎత్తున మరి ఈ సభకైతే ఒక బ్రహ్మరథం పట్టారని కూడా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున మరి వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ మరి అక్కడ జయప్రదం చేసిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే బస్సు యాత్ర తర్వాత ఒక ప్రాంతంలో ఆ ప్రాంత ఆయా ప్రాంతాల్లో సభను ఏర్పాటు చేసాం, బహిరంగ సభను ఏర్పాటు చేసుకొని మరి పార్టీకి సంబంధించినటువంటి విధానాలు కానీ లేకపోతే ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలను వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి మరి ముందుకు సాగుతున్న పరిస్థితుల్లో గత నెల ఇరవై ఏడున ప్రారంభమైనటువంటి ఈ బస్సు యాత్ర ముఖ్యంగా ఈ రోజు పదో రోజు చేరుకుంది. పదో రోజు ఆ మరి ఈ రోజు చేరుకున్నటువంటి ఆదివారం కావడంతో కూడా ఈ యాత్ర దిగ్విజయంగా కొనసాగుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఒక పక్క తెలుగుదేశం అధినేత మరి ఆ Chandrababu నాయుడు అయితే ఈ రోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇరువురు నేతలు మరి పెద్ద ఎత్తున పర్యటిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇక పవన్ కళ్యాణ్ అయితే ఈ రోజు మళ్ళీ పునఃప్రారంభమవుతుంది. ఆయన వారాహి విజయయాత్ర విజయ విజయ భేరీ పేరుతో సాగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజు నుంచి మరి ఆ యాత్ర ఆయన యాత్ర ఆయన ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు అనకాపల్లి, రేపు యలమంచిలి, ఆ తర్వాత ఆ పిఠాపురంలో తొమ్మిదో తారీఖు పిఠాపురంలో జరిగేటువంటి ఉగాది వేడుకల్లో కూడా పాల్గొన్నట్టు తెలుస్తుంది. ముగ్గురు నాయకులు మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అయితే మరి ఆ నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాల నుంచి ఈ రోజు మరి ప్రకాశం జిల్లాలోకి ప్రవేశిస్తున్న పరిస్థితి. ఇక విస్తృతంగా పర్యటిస్తున్నారు. అయితే ఎండలైతే ఉష్ణోగ్రతలు అయితే చాలా పెద్ద ఎత్తున నమోదవుతున్న పరిస్థితుల్లో ఆ మరి ఉదయం కానీ ఉదయం లేకపోతే సాయంత్రం కానీ షెడ్యూల్ చేసుకున్న చేసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో దాదాపు నలభై నుంచి నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితుల్లో కూడా ఎన్నికల ప్రచారాలు అయితే ఈ నేతలు ఈ ముగ్గురు నేతలు విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితుల్లో ఆ మొత్తంగా చూసుకోవాలి ఈ ఈ పర్యటనలో ఏదైతే ఉందో మొత్తం మరి కార్యకర్తలకు అనుగుణంగా మరి సాయంత్రం వేళల్లోనే పెద్ద ఎత్తున మరి సభలో సమావేశాలు అయితే ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. రాజకీయ వేడైతే మాత్రం పెద్ద ఎత్తున సాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొత్తంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పదో యాత్రకు సంబంధించినటువంటి షెడ్యూల్ అని కూడా చెప్పుకోవచ్చు. Deepika.
Right, thanks for the updates.